Welcome to telugubhoomi news channel. Vemulawada పట్టణంలోని గాంధీనగర్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెలిచాల రాజేందర్రావుకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మన సమావేశం ముగించుకోవాలి. కరెక్ట్ 30 నిమిషాలు ఉంది. నేను 15 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడాలా, తర్వాత మరి కార్యక్రమం ముగించుకుందాం. మహిళా తల్లులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు 11వ తేదీ, ఎల్లుండి 13వ తేదీ భారతదేశ పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుపైన వేసి గెలిపించమని కోరడానికి మీ మధ్యలోకి వచ్చిన వాటి సందర్భంగా చెబుతూ, 4.5 మాసాల క్రితం ఇక్కడే గాంధీనగర్ లో వేములవాడ పట్టణం నియోజకవర్గం తెలంగాణ మొత్తం కూడా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ వైఫల్యము, గత 10 సంవత్సరాల కేసీఆర్ గారి వైఫల్యము, గత 10 సంవత్సరాల బీజేపీ అవినీతి తెలియజేస్తున్న మాట సందర్భంగా చెప్తా ఉన్నా. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్పినాం. బీసీ బంద్ ఇస్తాడు, బీఆర్ఎస్ బంద్ చేసుకున్నాడు. దళిత బంధు ఇస్తానుకున్నాడు, దగా చేసిండు. డబుల్ బెడ్రూమ్ ఇస్తాను మోసం చేసి ఆశ చూపి ఎక్కడికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేడు. దళితులకు 3 ఎకరాలు అన్నాడు, దళితులే ముఖ్యమంత్రి చేస్తాడు, నిరుద్యోగ వృత్తి ఇస్తానని ఇవ్వలేడు. పేద ప్రజలు మరింత పేదలుగా మార్చిండు. ఏటా 100 కోట్లు రాజనాలయకి ఇస్తాను ఇవ్వలేడు అనే అంశాలన్నీ చెప్తే వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మీ ఆశీస్సులు అందజేసి బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి, కేసీఆర్ సర్కారుని పక్కన పెట్టి ఏ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సర్కార్ రావడానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి మీ సహకారం అందించారో అదే సహకారాన్ని బుధవారం దేశ విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని, స్విస్ బ్యాంకులో ఉన్న నల్లధనాన్ని వెనక్కి తీసుకొని వస్తా, ప్రతి పేదవారి ఖాతాలో 15 లక్షలు వేస్తా, జన్ధన్ ఖాతా తెరవండి, ధన్ మీ ఖాతాలో 15 లక్షలు వేస్తారు నరేంద్ర మోడీ. ఎన్ని వచ్చినాయి తల్లి నీ వార్డులలో? గాంధీనగర్ ప్రాంతంలో ఉన్న అడుగుతున్న మిమ్మల్ని, మీ ఖాతాలలో ఎవరికన్నా 15 లక్షలు పడ్డాయి?
చల్ల ఊపుతుంది, అడ్డం ఊపుతుంది తల్లి. రాలేమంటున్నారు. 10 సంవత్సరాల పరిపాలనలో 10 పైసలు ఇవ్వని నరేంద్ర మోడీ, చిల్లి చిల్లి గవ్వ ఇవ్వని నరేంద్ర మోడీకి బీజేపీ కోటేద్దామా ఆలోచన చేయమని కోరుతున్నా. అంతేకాదు, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. 10 ఏళ్ళు కలిపితే 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి తల్లి. ఎవరికన్నా వేరే పట్టణంలో గాంధీనగర్ 4వ వార్డు, 16వ వార్డు, 17వ వార్డు, 18వ వార్డు, 19వ వార్డు, 20 వార్డు ఎవరికన్నా నరేంద్ర మోడీ ఉద్యోగం వచ్చిందా? ఏమైనా చెప్పండి అంటున్నా. ఎవరికి రాలేదంటుండు. ఆనాడు కేసీఆర్ ఇంటికో ఉద్యోగం గద్దెనెక్కినట్టు 20 కోట్ల ఉద్యోగాలు నీట పాలు చేసిన నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి ఓటేద్దామా తల్లులారా? ఆలోచన చేయమని కోరుతున్నా. భారతీయ జనతా పార్టీ అంటుంది బీజేపీకి అనుబంధం ఆర్ఎస్ఎస్. గాంధీనగర్ ఈ ప్రాంత వార్డు సభ్యులారా, కీలకమైన ఈ ప్రసంగం, కీలకమైన మాట వినండి. బీజేపీకి అనుబంధం RSS. RSS chief Mohan Bhagwat, Narendra Modi తర్వాత లాగా ఆ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఏమని మధ్యలో ఈ భారతుడు కౌన్సిల్ కావాలంటే, ఓ బీసీ బిడ్డ కౌన్సిల్ కావాలంటే, ఓ మైనార్టీ బిడ్డ కౌన్సిల్ కావాలంటే, ఓ గిరిజన బిడ్డ కౌన్సిల్ కావాలంటే కావడానికి అవకాశం ఉంటుందా? రిజర్వేషన్ తీసేస్తే ఆలోచన చేయమని కోరుతున్నా. రిజర్వేషన్ తీసేసి మనువాద రాజ్యాంగాన్ని తీసుకొస్తా అంటున్నా. భారతీయ జనతా పార్టీ కావన్నా లేదు లేదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కొనసాగిస్తా, రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కొనసాగిస్తా అంటున్నా. ఆ మహనీయుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కావన్నా దయచేసి ఆలోచన చేయవలసి కోరుతున్నా. ఇప్పుడే చిట్టి రాస్తున్నట్టు అబ్బా, చిట్టి రాసు రాకు. రెండోది, మన గ్రామంలో ఏదో దేవాలయ నిర్మాణం జరుగుతుంది. ఏదో దేవాలయ నిర్మాణం జరిగితే దేవాలయ నిర్మాణం పూర్తి కావాలి. దేవాలయంలో ఆంజనేయుడా, హనుమంతుడా, రాముడా, పరమేశ్వరుడా, వెంకటేశ్వరుడా, కృష్ణుడా, మహాలక్ష్మి, అన్నపూర్ణమణ, మైసమ్మన, ఎల్లమ్మన, పెద్దమ్మన, గంగమ్మన, ఏ ఏ విగ్రహం, ఏ దేవాలయమైనా ఆలయం పూర్తి కావాలి. అమ్మవారి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత బ్రాహ్మణుడు పిలిచి దర్శనం చేసుకోమంటాడా? ఒకరోజు ముందే దర్శనం చేసుకోమంటాడా? ఎప్పుడు వేసుకుంటామంట? ప్రాణ ప్రతిష్ఠ, దేవుడి విగ్రహ ప్రతిష్ఠ అయినా కదా మనం అందరం పోయి కూర్చుంటాం తందల మీద. చెట్టు ఉంటే చెట్టు కాడ కూర్చుంటాం, చెరువు ఉంటే చెరువు దగ్గర కూర్చుంటాం. బ్రాహ్మణుడు మన ముంగట పూజ చేస్తాడు, ఆలయం పూర్తయింది. 80 రూపాయల మంచి నూనె 180 చేసిండ్రు. 60 రూపాయల డీజిల్ పెట్రోల్ 100 రూపాయలు చేసిండ్రు. పప్పులు ఉప్పుల నూనె సంగతి అమాంతం పెంచిండ్రు. సిలిండర్ 1200 చేసి ఈ మధ్య ఎలక్షన్ 200 తక్కువ వేసిండ్రు. 950 అయితే మనం 500కే ఇచ్చుకుందాం అనుకున్నాం. భారతీయ జనతా పార్టీ పేద ప్రజలకు ఏం చేయలేదు తల్లి, పేద ప్రజల కోసం ఏం చేయలే. ఈ మధ్యలో మీ అందరికీ మనవి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో మనకి ఎప్పుడైతే ఎల్లుండి ఎన్నికలు జరుగుతున్నాయో అది 4వ దశ. ఇప్పటికే 3 దశల ఎన్నికలు దేశంలో పూర్తయినాయి. అక్కడ ప్రజలు ఎక్కడ బీజేపీ కోటేయలేరు. ఫ్రస్ట్రేషన్ లోనై, డిప్రెషన్ లోనై నరేంద్ర మోడీ ఏమంటున్నామా, మీ ఆస్తులను గుంజుకుంటామంటున్నారు. మీ ఆస్తులను గుంజుకుంటుంది కాంగ్రెస్ వస్తే మీ మెల్లో మంగళసూత్రాలు గుంజుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అంటుండు నరేంద్ర మోడీ. ఎంత దిగజారిండో ఆలోచన చేయండి. నేను అడుగుతున్నా తల్లి, తండ్రి ఆస్తి, అమ్మ బాగా వినండి పెద్దలు, తండ్రి ఆస్తి ఏమైందమ్మా?